హలో అండి, welcome to healthy lifestyles. Climate సడన్గా కూల్ అయిపోయింది కదా, అందుకని ఈరోజు మనం వేడి వేడి రసం ఎలా తయారు చేయాలో చూద్దామా. రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్, చిల్లీ, కరివేపాకు, బెల్లం, చింతపండు నానబెట్టింది, పసుపు, ఉప్పు, కారం, అలాగే పోపుకు సరిపడా పోపు దినుసులు. ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిల్లీని కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని అది హీట్ అయినాక ఆనియన్స్, చిల్లీ అలాగే యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయినాక దీనికి చింతపండు గుజ్జు యాడ్ చేసుకుందాం. చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు అది జ్యూసు దీనికి యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అయినాక దీనిలో బెల్లం యాడ్ చేసి వాటర్ యాడ్ చేద్దాం. ఇది బాయిల్ అయింది కదండి, ఇప్పుడు దీనికి కొంచెం బెల్లం యాడ్ చేద్దాం. సో ఇది ఆర్గానిక్ బెల్లం అండి, బ్రౌన్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి వాటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు సాల్ట్, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు, అలాగే కారం, చిల్లీ యాడ్ చేసాం కదండి, కారం చూసుకుని యాడ్ చేసుకోవాలి. సాల్ట్. ఇప్పుడు ఇది బాయిల్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇది బాయిల్ అయిపోయిందండి. దీనికి పోపు యాడ్ చేసుకుంటే మన సింపుల్ రసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు పోపుకి ఒక మూకుడు పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీనిలో పోపు యాడ్ చేద్దాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఒక రెడ్ చిల్లీ, కొంచెం ఇంగువ వేసుకునేది ఫ్రై అయినాక ఇప్పుడు దీనికి రసం యాడ్ చేసుకుందాం.
మనకు వేడి వేడి రసం రెడీ అయిపోయిందండి. ఇంట్లో ఎవరైనా కొంచెం జ్వరం అలా వచ్చి రికవర్ అవుతున్నా, లేదంటే చిన్న చిన్న పిల్లలకి, లేదా చిన్నపిల్లలకి కూడా బేబీస్కి ఫస్ట్ ఫస్ట్ ఫుడ్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఇది రైస్లో యాడ్ చేసి పెడితే వాళ్ళకి కూడా డైజెషన్ చాలా బాగుంటుంది.
సో ఫైనల్గా మనకి వేడి వేడి రసం రెడీ అయిపోయిందండి. వడియాలు కూడా వేయించి పెట్టుకున్నాము. దీనికి చాలా బాగుంటుంది కాంబినేషను.